చెప్పండి.
ఏంటి సార్ మేనేజర్ గోపి గారు ఇప్పుడే కదా మాట్లాడింది.
కాదండి, నేను గోపి గారు మేనేజర్ మాట్లాడుతున్నాను. చెప్పండి, ఏం కావాలి మీకు?
నాకు గోపి గారే కావాలండి.
మీరు చెప్తే నేను ఆయనకి ఇస్తాను ఫోన్.
ఏమండి?
మీరు నాకు చెప్తే, విషయం చెప్తే ఫోన్ ఇస్తాను ఆయనకి.
అదే బైబిల్ గురించి మాట్లాడాలండి.
బైబిల్ గురించి ఏం మాట్లాడారు మీకు తెలుసా? మీరేంటి పాస్టరా?
కాదండి, విశ్వాసం.
విశ్వాసి. ఓకే. మీరు బాప్టిజం తీసుకున్నారా?
ఏమండి?
మీరు ఏమైనా బాప్టిజం తీసుకున్నారా?
లేదండి.
అదేంటి మరి మీరు బాప్టిజం తీసుకోకుండా పరలోకం ఎలా వెళ్తారు అనుకుంటున్నారు మీరు?
లేదండి, తెలుసుకుంటున్నాం మేము కూడా.
తెలుసుకోవాలంటే మీరు పాస్టర్ ఫోన్ చేయాలి. గోపి గారు ఫోన్ చేస్తే ఏం చెప్తాడు ఆయన? ఆయన పాస్టర్ కాదు కదా.
కాదండి, కాదండి, మేము ఏసై గురించి తెలుసుకుంటున్నాం. ఏసై గురించి బ్యాడ్గా యూట్యూబ్లో చూసాను నేను.
యేసయ్య మనుషుల పాపాల కోసం చనిపోయాడనే విషయం మీకు తెలుసా?
మనుషుల పాపాల కోసం అండి.
యేసయ్య చనిపోయాడా?
మనుషుల పాపాల కోసం ఎందుకు చనిపోతానండి?
Right, very good. మనుషుల పాపాలకి యేసు చనిపోవడానికి ఎటువంటి సంబంధం లేదు.
లేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ఇక మీరు విశ్వాసం ఎలా అయ్యారు మరి?
ఆయన నమ్ముకున్నామండి బైబిల్ ద్వారా.
కాదండి, మీరు ఎందుకు నమ్ముకున్నారు? ఇప్పుడు మీరు ఒక మంచి విషయం చెప్పారు. మనిషి యేసు చనిపోవడానికి మనుషుల పాపాలకి ఎటువంటి సంబంధం లేదని చెప్పారు కదా.
అవును. అవునండి.
ఓకే, ఇది బాగుందండి. నేను ఎంతో మందితో మాట్లాడాను, కానీ ఈ ఈ విషయం నేను ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నా.
అవును.
మనుషుల పాపాలకి యేసు చనిపోవడానికి ఎటువంటి సంబంధం లేదు. యేసు యొక్క యేసు యొక్క నోటి దూల వల్లే చనిపోయాడు.
లేదండి, దానికి దీనికి సంబంధం లేదండి. అవునండి.
యేసు నోటి దూల వల్లే చనిపోయాడు, కానీ ఆయన చావుకి మన పాపాలకి సంబంధమే లేదు అసలు.
నోటి దూల వల్ల అనకండి మీరు.
ఆ నోటి దూలేనండి. ఇప్పుడు నోటి దూల అంటే ఏంటంటే, ఇప్పుడు మీకు ఒక ఇల్లు ఉంది కదా, సొంతంగా ఇల్లు ఉందా లేదా?
లేదండి.
పోనీ పొలం ఉందా?
లేదండి, పొలం లేదు, ఇల్లు లేదు.
బండి ఉందా?
ఉందండి.
ఓకే. ఆ బండి నీదే కదా?
మాదే అండి.
ఆ! నాది అంటే నువ్వేం చేస్తావు?
నేనేం చేస్తాను, నాది అంటానండి.
నాదేనా నువ్వు అన్నావు. లేదు ఇంకా నాదే అని చెప్పి నేను లాక్కుంటాను.
అవును.
నన్ను కొడతావా లేదా?
కొడతామండి.
ఆ! అదే పని చేశారండి యూదులు. యూదా రాజు ఏం చేశాడంటే, నేను రాజుని అన్నాడాయన.
అవును.
అదేందిరా బాబు!
అదే అదే అండి అన్నారు.
మా రాజు ఏ రోజు రాజు కదా! ఆయన చక్రవర్తి వేరే ఉన్నాడు కదా! అంటే కాదు నేను రాజుని అంటాడు. ఇదేందిరా బాబు అని చెప్పి తీసుకెళ్తారు.
అవునండి.
ఇంకో మాట ఏంటంటే యూదుల దగ్గరికెళ్ళి నేను దేవుని కన్నా గొప్పవాడిని అంటాడు.
అవునండి.
ఆడేం చేస్తాడు? ఇప్పుడు బైబిల్‌లో దేవుడు ఏం చెప్పాడంటే, నీటినే గాని, ఆకాశమునే గాని, ఏంటి పంచభూతములు ఎక్కడైనా గాని నాకంటే ఇంకొకడు లేడు.
అవును.
నేనే దేవుణ్ణి.
అవును.
అలాంటి ఎవడైనా చెప్పుకుంటే వాడిని రాళ్ళతో కొట్టి చంపమంటాడు యెహోవా దేవుడు.
అదేనండి.
అందుకని యేసుని చంపారు తప్ప, యేసు చనిపోవడానికి సిలువ మీద మనుషుల పాపాలకి ఎటువంటి సంబంధం లేదు.
అవును. అదేనండి.
ఇది కరెక్టా కాదా?
మీ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్ అనుకుంటాండి అది.
మీ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చెప్పండి. పోనీ నేను చెప్పేది చెప్పాను. మీరు దాన్ని కాదంటే దాన్ని ఖండించడానికి ఏమైనా ఉంటే చెప్పండి.
అవును. ఖండించడానికి ఏం మా నమ్మకం అండి అది.
అట్లా కాదండి. ఇప్పుడు అట్లా కాదు. నమ్మకం అంటే ఇప్పుడు అన్నం తిన్నామనుకోండి. ఇప్పుడు వడ్లున్నాయి. వడ్లతో ఏం చేస్తాం?
అవును.
మరేస్తాం, బియ్యం తీసుకొస్తాం, దాన్ని వండుకొని తింటాం. అన్నం తింటాం అది. అలా కాకుండా గడ్డి తిన్నామనుకోండి, నా ఇష్టం అంటే కాదు నాయనా అన్నమే తినాలంటారు ఎవరైనా.
అవును.
లేదు నేను గడ్డి తింటా అంటే నీ ఇష్టం బాబు ఇంకేం చెబుతాం అంటాడు. ఎవడైనా ఏం చేయలేడు. అలాగే భగవంతుడు శివుడిని ఆరాధించకుండా మనం శవాన్ని ఆరాధిస్తే మనం ఏం చేస్తాం? మనం కూడా ప్రేతాత్మలై తిరుగుతాం. అదే శివాన్ని ఆరాధించామనుకోండి శివుణ్ణి, మన ఆత్మలు మోక్షానికెళ్తాయి.
అవును.
అంటే మనం పరమాత్మలో ఐక్యమైపోతాం.
అదేనండి.
అలా గాకుండా చెక్క మీద ఏలాడే శవాన్ని మనం ఆరాధించామనుకోండి, మనం గూడా ప్రేతాత్మలాగా, శవంలాగా వేలాడి తిరుగుతుంటాం ఏడ పడితే ఆడ.
ఎలా చెప్తారండి చెక్క మీద ఎలాంటి శవం అని?
శవమేనండి. శవమే అది. చనిపోయి ఏలాడిన శవం అది. ఏలాడి చంపలేదా? సిలువ మీద చంపలేదా ఆయన్ని?
అదే చెరువు మీద చంపారులేండి.
మరిక ఏలాడిన శవమే కదా! ఇంకొకటి కూడా ఉంటది. యేసుని ఉరేసినట్టు కూడా ఉంటది. ఇప్పుడు ఆ!
ఊరేసినట్టు ఎక్కడా లేదండి.
ఉంది. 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 ఉరేసినట్టు కూడా ఉంది. నీకు కావాలంటే చెప్తాను నీకు. మీకు పాస్టర్ ఐజాక్ ఎలేజా అని ఒకతనున్నాడు.
ఎక్కడండి చెప్పండి. అవును.
ఆహ్, ఐజాక్ కుస్మా. ఆ! ఐజాక్ కుష్మా అని పాస్టర్ ఉన్నాడు ఒకాయన. కావాలంటే యూట్యూబ్ చూడు పాస్టర్ కుస్మా, ఐజాక్ కుస్మా అని ఉంటది. అతను చెప్తాడు.
ఆ!
యేసుని ఏలాడదీశారు, ఉరేసి, సిలువేసింది అనేది అబద్ధం అంటాడాయన.
ఆ! కాబట్టి దానికి కూడా క్లారిటీ లేదు. సిలువేశారా? ఉరేసి చంపారనే దానికి కూడా పెద్ద క్లారిటీ లేదు వాస్తవం చెప్పాలంటే. ఇంకొకటి ఇప్పుడు
అంటే మరి ఇప్పుడు ఎవరు నమ్మాలంటారండి?
నువ్వు నిజంగా నమ్మాలంటే మీ తల్లిదండ్రులు నమ్మండి.
అవును.
నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులే నీకు దేవుళ్ళు.
మా తల్లిదండ్రులు నేను నమ్మానండి.
ఆ! ఇంక అంతకుమించి దేవుడే లేడు. ఇంకా కావాలంటే నీకింకా మోక్షం కావాలంటే శివయ్యని నమ్ము. శివయ్య నీకు మోక్షం ఇస్తాడు.
అవును.
నీకెలా చెప్తానంటే ఆహ్, పాలకడలి కవ్వంతో చిలకరించినప్పుడు దేవతలు అక్కడి నుంచి ఒక ఫస్టు విషం వస్తది.
అవును. అవును.
ఆ విషయాన్ని శివుడు ఏం చేస్తాడంటే అప్పుడు దేవతలంతా శివుడిని వేడుకుంటారు. ఈ గరళకంఠ విషం, ఈ విషం గనక కొంచెమైనా బయటకొస్తే సమస్త మానవాళి నశించిపోతుంది. ఈ విషం ధాటికి ఎవ్వరు కూడా ఈ ముల్లోకాల్లో ఎవ్వరు బతకరు అని శివుణ్ణి వేడుకుంటే ఆయన ఆ విషయాన్ని తాగి కంఠంలో దాచుకుంటాడాయన.
అవును. అవును. అదేలే.
మానవాళి కోసం. ఇప్పుడు యెహోవా యేసుని చూద్దాం. యేసు ఏం చెప్తాడంటే, నన్ను నమ్మని వాడిని నా సమక్షమునకు తీసుకొచ్చి కత్తివేటున హతము చేయుడి అంటాడు యేసు.
అవును. అదే సమ్మర్
అలాగే ఆ!
ఉంది.
ఆ! కత్తివేటున సంహరించమంటాడు. యేసయ్యే చెప్తాడు. నేను పాస్టర్‌ని తమ్ముడు. అయితే ఇంకొక విషయం చెప్తాడు.
అదేనండి.
నా పాలన ఇష్టం లేని వాడెవడో వాడి మెడకి పెద్ద తిరుగురాయలు తెచ్చి సముద్రంలో పడివేయట వానికి మేలు అంటాడు. వాడిని చంపేయడమే వాడికి మంచిదిరా బాబు, నన్ను నమ్మకపోతే అంటాడు. ఇంకొక విషయం ఉంది.
అది
నన్ను చూచుటకు నీ కళ్ళు అభ్యంతరపరిచిన ఏ వేళలా కళ్ళు పీకేసుకో అంటాడు. పొడుచుకోమంటాడు.
అదేనండి.
<coughs> నన్ను నన్ను ప్రార్థించుటకు నీ చేతులు అడ్డొచ్చిన వేళల నీ చేతులు నరికేసుకో అంటాడు. నా కొరకు నడుచుటకు నీ కాళ్ళు అభ్యంతరపరిచిన ఎడల కాళ్ళు నరికేసుకో అంటాడు. ఇదంతే.
ఎక్కడండి ఇవన్నీ?
ఆ?
ఎక్కడున్నాయండి ఇవన్నీ?
ఉన్నాయండి. ఉన్నాయి. ఉన్నాయి. మీకు బోలెడున్నాయి. మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. మీకేందంటే మీరు పాస్టర్‌లు చెప్పేటువంటి 2, 3 వచనాలు మంచి వచనాలు మీరు అవి నమ్మి మీరు ఆ పాస్టర్‌ని గుడ్డిగా నమ్మి యేసే దేవుడు అనుకోని <coughs> యేసుని నమ్ముకో, ఉన్నదమ్ముకో అని చెప్పేసి ఆ కార్యక్రమం కింద యేసుని నమ్ముకొని మీరు పాస్టర్‌లకి దశంభాగం ఇచ్చుకొని, మీరు తిన్నా తినకపోయినా, మీ దగ్గర ఉండా లేకపోయినా పాస్టర్‌లకి డబ్బులిచ్చి వాళ్ళని దున్నపోతు మేపినట్టు మేపి మీరు కష్టపడుతున్నారు.
అవును.
ఇక్కడ మీకొచ్చే లాభం ఏమీ లేదండి క్రైస్తవులకి, క్రైస్తవ సోదరి సోదరీమణులకి.
అదేలేండి.
ముఖ్యంగా ఎస్టీ, ఎస్సీ, బీసీ సోదరులే మోసపోతున్నారు ఈ పాస్టర్ల వలలో పడి.
అది కాదు సార్, నేను ఒక 1 మంత్ నుంచి చూస్తున్నాను నేను గోపి గారి వీడియోలు.
హ్మ్.
చూసి నేను అదే అర్థం చేసుకున్నాను.
హ్మ్.
అదే ఇప్పుడు నేను వెళ్ళే church pastor 2 stair building కట్టాడు sir.
Very good. Very good. ఆ!
ఒక ఫస్ట్ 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 సైకిల్ వేసుకొచ్చాడు సార్ మా ఊరికి.
ఆ!
సైకిల్ వేసుకొని మా అమ్మ వాళ్ళ టైంలో,
ఆ! ఆ!
సైకిల్ వేసుకొచ్చి తర్వాత స్ప్లెండర్ బండి తీసుకున్నారు సార్.
ఆ!
తర్వాత ఒక స్కూటీ తీసుకున్నారు సార్.
ఆ!
తర్వాత ఒక కారు తీసుకున్నారు సార్.
ఆ!
ఇప్పుడు 2 స్టేర్ బిల్డింగ్ సిటీలో కట్టుకున్నారు సార్. ఇప్పుడు ఇక్కడ పల్లెటూరులో ఉండట్లేదు, సిటీకి వెళ్ళిపోయాడు.
ఇంక అవసరం ఏముంది ఆ ఊరితో? వాడు ఇప్పుడు మీ ఊర్లో తీసుకున్నంత వరకు తీసుకున్నాడు. ఇక్కడ ఇంకా ఉంటది.
తీసుకున్నాడు సార్. సంఘాన్ని బలపరుచుకున్నాడు సార్.
ఆ! ఇక్కడ ఉంటది. వాడప్పుడే పోడాడు.
వాడు నేను చెప్తున్నా కదా సార్, గోపి గారి వీడియోలు చూసి నేను చాలా మారాను సార్.
వెరీ గుడ్ అమ్మా. వెరీ గుడ్ తమ్ముడు. మా బాధంతా ఏంటంటే గోపి గారు గాని, నేను గాని, నేను యాక్టర్ రాజుని మాట్లాడుతున్నా.
అవును అవునండి
ఆ! మా బాధంతా కూడా మీరు బాగుపడాలనేదే.
సార్. మీది యూట్యూబ్ ఛానల్ ఉన్నట్టు నేను చూశాను. అంటే గోపి గారి వీడియోలోనే విన్నాను.
ఆ! ఉంది. ఉంది. ఆ! ఉందిలే. నాకు కూడా ఉంది. యాక్టర్ రాజు హిందూ సేన అని.
లేదు లేదు చూడలేదండి మీది. గోపి గారి వీడియోలోనే చూశాను, నేను విన్నాను.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
యాక్టర్ రాజు గారు అని మాట్లాడుతుంటారు కదా, మీ నెంబర్ ఇచ్చారు, ఏదో మాట్లాడుతుంటారు వాళ్ళు.
అవునవును. హ్మ్. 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 ఆ!
అదేనండి
హ్మ్. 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 ఇప్పుడేంటి ఇప్పుడు నువ్వు మరి ఆ క్రైస్తవంలోంచి బయటకొచ్చావా లేదా?
ఇస్తాం కదా, నేను ముందే చెప్పాను కదా సార్ బాప్తీసం తీసుకోలేదని.
ఓకే. అసలు ఇంక చర్చికి కూడా ఎళ్ళమాకు. దానివల్ల ఏంటంటే నీకదే.
లేదు సార్, నేను పోయిన వారం వెళ్ళాను సార్ చర్చికి. అదే నేను డైలీ వెళ్తా ఉంటాను. ఒక మంత్ అయింది ఈయన చూసి,
హ్మ్.
2 మంత్స్ నుంచి చూస్తున్నాను ఏంది గోపి గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూస్తుంటే ఈ క్వశ్చన్లన్నీ అడిగాను నేను పాస్టర్ గారిని.
హ్మ్. హ్మ్.
అంటే మాకు ఒక 8 ఎకరాస్ పొలం ఉంది సార్.
హ్మ్.
ఒక 80 ఎకరాల పొలం ఉంది. అంటే మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేసి ఇలాగా డబ్బులు అవి బాగా ఇస్తూ ఉంటాం మేము.
<chuckles> ఎంతిచ్చావు దశమభాగం ఇప్పటికి?
మా బళ్ళు సార్
దశమభాగం ఎంత వరకు ఇచ్చావు ఇప్పటికి నువ్వు?
దశం భాగం అంటే ఇప్పుడు పంట 6 నెలలకు వస్తుంది కదా సార్ మనది. ఒరే సార్ మనం వేసేది
ఆ! వరి ఒక 100 బత్తాలనుకోండి 10 బత్తాలిస్తారు. 1000 బత్తాలైతే ఆ!
100 బత్తాలు కాదండి, 100 బత్తాలు కాదు, 3000 బత్తాలు పండుద్ది.
ఆ!
300 బస్తాలు మరి ఆయన కేటాయించాలి.
మన కొడుకు నాయనో!
మేము కేటాయించలేదు సార్.
ఆ?
ఇంకా మేము కేటాయించాలి అనుకో, ఇవన్నీ తెలియదు మాకు.
ఆ! ఆ! ఆ!
మా అమ్మ వాళ్ళు ఫస్ట్ ఉండేవా ఆయనేమో, ఆయన అసలు ఏం తీసుకునేవాళ్ళు కాదు, ఇచ్చినంత తీసుకునేవాళ్ళు.
ఉమ్,
ఈయన ఒక 5 సంవత్సరాల నుంచి వేరే పాస్టర్ వచ్చారు.
ఉమ్,
ఈయన దశం భాగం అది ఇదని ఇంకా దశం భాగం ఇవ్వాలి, అలాగా నెల నెల ఇవ్వాలి.
ఉమ్,
నెల నెల అంటే మాకు ఎక్కడ వస్తుంది, మా పంట పండించుకుంటాక మా పెట్టుబడులు అవి సరిపోతాయి మాకు
ఉమ్,
అని మేము ఒక 6 నెలలకు అలా ఇస్తామండి అయ్యగారు అని చెప్పుకున్నామండి.
ఉమ్,
పంట వచ్చాక ఇస్తామని చెప్పుకున్నామండి.
ఉమ్,
అది 3,000 బస్తాలు పండుద్దండి మా పొలం.
ఉమ్,
ఆ పొలంలో నుంచే ఇవ్వాలండి ఆ పాస్టర్కి.
ఉమ్, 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 ఉమ్.
అవునండి.
సో ఇప్పుడు నువ్వు ఒక్కడ తమ్ముడు, ఇప్పుడు నువ్వు ఒక్కడివి.
ఇంకా 6 నెలలకు ఒక 6 నెలలకి ఒక 4.5 లక్షలు వెళ్తాయండి.
చెప్పేది నేను తమ్ముడు, 4.5 లక్షలు, ఇప్పుడు 5 లక్షలు వేసుకో.
ఆయన అవునండి.
5 లక్షలు దశం భాగం కింద 50,000 తీయాలి.
అవును. కాదండి, ఆయనకే వెళ్తాయండి 5 లక్షలు.
ఏం 5 లక్షలు వెళ్తాయా నీకు నెలకి? 6 నెలలకి?
మా ఇప్పుడు బస్తాకు 2,000 అండి.
ఆ,
బస్తాకు 2,000 అంటే 3,000 బస్తాలండి.
ఆ,
60 లక్షల దగ్గర దగ్గర అవుద్దండి.
ఆ,
దాంట్లో 10% అంటే 6 లక్షలు ఆయనకండి.
ఆ.
అలా ఉంటుందండి.
నువ్వు ఒక్కడవే 6 లక్షలు ఇస్తున్నావు. ఇప్పుడు మరి మీ ఊర్లో కనీసం 100 మంది ఉంటారుగా.
100 మంది పైన ఉన్నారండి. 200 మంది, ఆగండి, 265 మంది ఉన్నారండి
260 మందిలో కనీసం 50 మంది నీ అంత ఇచ్చేవాళ్ళు 50 మంది అని ఉంటారుగా.
సంఘంలో. అంత లేరులేండి,
ఆ.
కొంచెం తక్కువేనండి. ఉన్నవాళ్ళు తక్కువే ఉన్నారు, మేము కొంచెం ఇది.
అవును తమ్ముడు, ఇప్పుడు నువ్వు ఉన్నావమ్మా, కనీసం 10 మంది ఉంటారుగా, ఇప్పుడు ఐదుగురు లేరా?
ఉంటారండి.
ఇప్పుడు 5 ఐదులు 25 లక్షలు.
అవునండి, 6 నెలలకి.
6 నెలలకి 5 5 20 లక్షలు సింపుల్ గా ఇవి వస్తాయి. ఇక పైన 25 లక్షలు మీరైతే పైన ఒక 5 లక్షలు రావా?
అవునండి. పైన ఎందుకు రావండి, అన్నీ వస్తాయి. మేము ప్రతి సండే వెళ్ళినప్పుడల్లా 1000 రూపాయలు 2000 వేస్తారండి మా మమ్మీ.
మళ్ళీ ఇది ఒక 1000 ఈ ఎగస్ట్రా దోపిడీ.
సండే అండి, సండే ప్రతి సండే 1000 రూపాయలు 2000 వేస్తారు మా మమ్మీ.
ఆ తమ్ముడు, నువ్వు నిజంగా పాస్టర్లకు అన్యాయం చేస్తున్నావు తమ్ముడు. లేదు, మీరు అన్ని ఇస్తున్నావు, నువ్వు పండే పంటలో ఇస్తున్నావు, నువ్వు సంపాదించే సంపాదనలో ఇస్తున్నావు.
ఎందుకంటారండి? అవునండి. సార్ నేను ఇంకో మాట చెప్తానండి.
ఒక్క విషయం వినండి, ఒక్క విషయం, ఒక్క విషయం తమ్ముడు, ఒక్క విషయం నేను చెప్పినాక మీరు చెప్పు తమ్ముడు, నేను చెప్పినాక వినమ్మా.
అది కాదండి, ఇంకో నేను ఒక మాట చెప్తానండి. నేను ఇంకోటి చెప్పేసి ఇంక ముగిస్తానండి.
ఆ ముగించొద్దు, కొనసాగాలి. నువ్వు ఏరిగే దాంట్లో కూడా దశం భాగం ఇయ్యాలి తమ్ముడు.
అవునండి. అర్థం కావట్లేదండి.
నువ్వు ఏదైతే లెట్రిన్కి వెళ్తావు కదా,
దాంట్లో అంటారా?
ఆ! అవి తీసుకెళ్ళాలి. ఇప్పుడు బైబిల్‌లో ఉంటది. ఎవలప్పములు మనిషి మలంతో చేసుకొని తినమంటాడు యెహోవా దేవుడు.
అదే అదే అండి గోపి గారి దాంట్లో అది కూడా చూసా నేను.
ఆ! మీరు గాని మీ ఇంట్లో అందరూ లెట్రిన్‌కెళ్ళి ఆ లెట్రిన్‌లో సగభాగం కాదు ఫుల్ తీసుకెళ్ళి ఇచ్చేసేవాడికి.
ఎందుకండి? లేదండి, ఇప్పుడు నాకు హెల్త్ బాగోక మా మమ్మీ నమ్ముకున్నారండి.
హ్మ్.
నమ్ముకున్నాక ఇంకా అలాగే కొనసాగింది అది.
హ్మ్. ఇప్పటికే నాకు తెలిసి ఒక 60, 70 లక్షల రూపాయల దాకా స్వాహా అయ్యుంటాయి. నీ ఒక్కడి వరకైతే నేను అనుకోవడం.
అర్థమైంది. అంతేనండి, అంతేనండి.
హ్మ్.
అవును.
తమ్ముడు నిన్ను బట్టి చాలా మంది తెలుసుకోవాలి తమ్ముడు ఈ పాస్టర్లని. మేమేమనుకుంటున్నామంటే ఈ దేశంలో బైబిల్ బ్యాన్ చేయాలి. పాస్టర్లకు ఉన్నటువంటి ఆస్తి విశ్వాసులకి పంచిపెట్టాలి. ఎందుకంటే
ఏవండి ఇప్పుడు దేవుడు గొప్ప ఉంటే చెప్పుకోవాలి కానండి, డబ్బు కోసం ఆశపడే వాళ్ళు ఉన్నారు చూడండి.
తమ్ముడు నూటికి
అవును.
99.9% అంటే కోటిలో ఒక్కడుంటాడు తమ్ముడు ఎవడో ఏదో ఇచ్చిన వరకే చాలులే అనుకునేవాళ్ళు.
అవునండి. అంటే ఇప్పుడు ఇంకోటి సార్
ప్రతి నా కొడుకు దోచుకునే నా కొడుకే పాస్టర్లలో దొంగ నా కొడుకులు.
అవునండి. ఇప్పుడు మా మా మావయ్య వాళ్ళు ఉన్నారండి. మా మావయ్య గారికి 150 ఎకరాలు ఉందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఇక్కడ మా నుంచి ఒక 50 కిలోమీటర్లు. ఆయన్ని ఇలాగే నమ్ముకోమని మేము బాగా పోస్ట్ చేసాం.
హ్మ్.
నా మతం నాకు గొప్పదే, మీరేదో కావాలని మారారు, మీకు బాగుందని మారారు, నాకు ఇదే బాగుంది, నాకు అన్నీ ఇచ్చాడు దేవుడు, ఆస్తి ఇచ్చాడు, అంతస్తు ఇచ్చాడు,
హ్మ్. హ్మ్.
అన్నీ అవసరం లేదు నాకు అని చెప్పాడు.
తమ్ముడు ఇక్కడ ఒక విషయం చెప్తా విను. మీ దగ్గర ఏంటంటే, మీ దగ్గర వచ్చేలేకే మీ అబ్బాయి బాగలేదు, లేదు మీ కుటుంబంలో ఇది జరుగుతుంది నమ్ముకో అంటాడు.
అవునండి.
అన్ని బాగుండే వాడికి ఆడి దగ్గరికి వెళ్తాడు.
అవునండి.
నీకు అన్నీ ఉన్నాయా? కానీ పరలోకం ఉంటుందా? యేసు నమ్ముకో పరలోకం వస్తుంది అంటాడు. ఎక్కడో కాడ పడేస్తాడు, వాడికి బానిసగా చేసుకుంటాడు, వాడు సంపాదన తింటాడు. ఇదే జరుగుతుంది తమ్ముడు.
అన్న ఇంకోటి చెప్తారన్న.
ఆ!
మొన్న ఈ పంట లేదన్న, వర్షాలు రాలేదు మాకు. మేము కర్ణాటకలో ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కర్ణాటక మేము వర్షాలు రాలేదు, ఈ పంట లేదు, వేసవకాలం పంట లేదు మాది.
హ్మ్.
సార్వా పంట లేదు. సార్వా పంట లేకపోతే మేము ఒక 100 గొర్రెలు తెచ్చుకున్నాం అన్న.
హ్మ్.
అదే ఇంకెలా ఖాళీ ఉంటుంది, చేనంతా ఖాళీ ఉంటుంది,
హ్మ్.
ఖాళీ ఉంటుందని గొర్రెలు తెచ్చుకుని గొర్రెలు మేపాం.
హ్మ్.
గొర్రెలు మేపి ఒక మొన్నే ఒక అమ్మాము,
హ్మ్.
10 లక్షలు వచ్చినాయి
హ్మ్.
100 గొర్రెలకి.
హ్మ్. హ్మ్.
మేము తెచ్చినప్పుడు 5 లక్షలు తెచ్చాం 50 100 గొర్రెల్ని.
హ్మ్.
ఒక పెరిగాక కొంచెం అమ్మితే 10 లక్షలు వచ్చింది.
హ్మ్.
దాంట్లో 1 లక్ష రూపాయలు తీసి పెట్టాలంట.
ఓరి నా కొడుకు. ఆ! ఆ! కాదు తమ్ముడు, నువ్వు చదువుకున్నోడు కదా!
ఉమ్.
ఇప్పుడు ఓ పని చేయి తమ్ముడు. అరే నువ్వేం చేస్తావంటే పాస్టర్ దగ్గరికెళ్ళు ఈరోజో రేపో.
అవునండి. ఉమ్. అవునండి.
అన్నా మా పంటంతా నష్టమైపోయిందన్నా. మొత్తం ఇప్పుడు నాకు ₹1,00,00,000 నష్టం వచ్చిందన్నా. కనీసం ఆ నష్టంలో 10% ఇయ్యన్నా అని చెప్పు నా కొడుకు ఇత్తడేమో.
ఉమ్. దేవుడికి ప్రార్థించాలన్నా. నేను మొన్న పోయిన సంవత్సరం
హ్మ్.
నేను చెప్తానండి నా బాధ. ఇవన్నీ చూసాక ఈ బాధ అంతా అర్థమవుతుంది కానీ అప్పుడు అర్థం అవ్వాలి.
అప్పుడు అర్థం కాదులే. వా వాడు పాస్టర్ ఏదైతే చెప్తాడో అదే నమ్ముతారింకా.
ఇంకా అదే దాంట్లోనే ఉన్నాం కానీ.
వాడు మీ బ్రెయిన్‌లోకెళ్ళి మీ బ్రెయిన్‌లో కూర్చుంటాడు తమ్ముడు. నువ్వు కనీసం సినిమాకి కూడా బానీయడాడు. సినిమా చూడకూడదంటాడు. అన్యులతో మాట్లాడకూడదంటాడు.
సినిమా, సీరియల్స్ చెప్పేదేనన్నా. మా అమ్మకి ఏం చెప్తారంటే సీరియల్స్, సినిమా, పాటలు, ఇంకేం లేదు, అంతా ఏసయ్యే.
ఆ! ఏసైనా ఏసుకోవడమే లంజా కొడుకులు. హ్మ్.
మనం పోయినసారన్నా పోయిన ఒక సంవత్సరం అయింది.
హ్మ్.
ఇదే వేసవకాలం పంటలో వర్షాలు వచ్చి మొత్తం చేనంతా పడిపోయింది, వడ్లన్నీ రాలిపోయింది.
హ్మ్.
వడ్లన్నీ రాలిపోతే లాస్ వచ్చేసింది, ఒక 30 లక్షల దాకా లాస్ వచ్చింది.
అదేం తమ్ముడు ప్రార్థన చేస్తున్నావు కదా! ఎందుకు రాసి రాకూడదే?
ప్రార్థన చేస్తున్నారంటే మా అమ్మ ఒక 2 వారాలు వెళ్ళలేదన్న.
అబ్బా! ఆ 2 వారాలు ఎళ్ళనందుకు 50,00,000 నష్టం చేశాడా యేసు?
కాదని చెప్పేది ఏనన్నా, ఒక 2 వారాలు మా మా అమ్మ మా మమ్మీ ఏం చేసిందంటే, ఇక్కడ చేలో ఇలాగ అయిపోయింది కదా, ఇంకా ఇక్కడ ఇంటికాడ ప్రార్థన చేసుకుంటూ చేను ఇలాగ అయిపోయింది, ఎవరు మా కొంచెం కూలోళ్ళైనా కొంచెం ఉంటారని ఇక్కడ ఇంటికాడే ఇంకా కూలోళ్ళ దగ్గర ఉన్నా అన్న.
ఆ!
2 వారాలు వెళ్ళలేదు.
ఆ!
వెళ్ళలేదని మేము ఇంకా అలా వెళ్ళి మళ్ళీ అంతా అయిపోయాక వెళ్ళామన్న చర్చికి.
ఆ!
నువ్వు 2 వారాలు రాలేదు సైజాను నిన్ను ఏడిపించాడు
ఆ! ఆ!
అని పట్టుకున్నాడు అన్న.
ఆ!
ఇంక ఇవన్నీ చూసి ఇంక ఇన్ని గోపి అన్న వీడియోలు చూస్తుంటే ఇవన్నీ కామెడీ అనిపిస్తున్నాయి నాకు.
ఆ! ఆ! ఆ!
అందుకే అన్న ఫోన్ చేసింది.
హ్మ్. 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 గోపి అన్న లైన్‌లో ఉన్నాడులే. అన్నా గోపి అన్నా! హలో గోపి గారు.
గోపి అన్న మాట్లాడాలన్న గోపి అన్నతో.
లేదు లేదు. మనోడు ఫోన్ కలిపి ఎక్కడికో వెళ్ళినట్టున్నాడు గోపి గారు.
హ్మ్. అయితే తమ్ముడు అక్కడ గోపి గారి వీడియోలు మొత్తం స్ప్రెడ్ చేయి.
అన్న
ఓ పని చేయి తమ్ముడు.
నేను అన్నా ఇప్పుడు ఒక రెండు నెలల నుంచి అంతా షేర్లోనే ఉందన్న.
ఓ పని చేయి.
మా గ్రూప్ ఇది, మా గ్రూప్ ఉందన్న సంఘానికి.
ఆ! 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 ఆ!
ఆ గ్రూప్ లో అందరికి షేర్ చేస్తున్నాను నేను.
చెయ్యి. గోపి గారిది సనాతన సేన ఉంది.
అదే గోపి సనాతన సేన, గోపి సుదర్శన చక్ర.
ఆహ్, ఆ! గోపి సుదర్శన చక్రం 2 ఉన్నాయి. నాదేమో యాక్టర్ రాజు హిందూ సేన ఉంది.
ఓకే అన్న, మీరు చూడలేదన్న నేను.
హ్మ్.
ఆ పెద్ద
పర్వాలేదులే. మనకి ఇప్పుడు ఏ ఛానెల్ చూసావని కాదు మాకు కావాల్సింది. నువ్వు మంచిగా అయ్యావు.
అదే
నువ్వు తెలుసుకున్నావు. నీ డబ్బు నువ్వు తినాలి అంతే. నువ్వు పండించిన పంట నువ్వు తినాలి.
అంతే అన్న.
మాకు ఏ ఛానెల్ చూస్తావు అనేది మాకు అది అసలు మ్యాటర్ కాదు. నువ్వు బాగున్నావా లేదా మ్యాటర్ అదే మాకు కావాల్సింది.
మీరు చెప్తే నమ్మరన్న, మా మమ్మీకి చూపించాను, ఒక వారం నుంచి చూపిస్తున్నాను.
హ్మ్.
ఆవిడ కూడా తెలుసుకుంటుంది ఏంటని. మొన్న పోయినసారి చర్చిలో ఇయ్యే క్వశ్చన్లు ఇయ్యే ఉన్నాయి కదా,
హ్మ్.
ఆ క్వశ్చన్లు ఏంటని మా పాస్టర్ గారిని అడిగాం నేను మా అమ్మ వెళ్ళి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా అమ్మ నేను వెళ్ళి అడిగితే, కాదమ్మా ఇవన్నీ మనం చదవకూడదు,
హ్మ్.
ఇవన్నిటికి దేవుడే సాక్ష్యం, మనకేం తెలియదు.
హ్మ్. హ్మ్. వాడికి ఏం తెలుసంట వాడికి?
దేవుడే సాక్ష్యం ఏంటండి, బైబిల్లో ఉన్నాయి కదండి, బైబిల్లో ఉన్నాయి కదా మనం చెప్పేది.
ఆ!
ఒక పొల్లు పోకుండా చెప్పాలని మీరే చెప్పారు మొన్న, పోయిన వారం కదని చెప్పింది
ఆ! ఆ!
అని అడిగితే, కాదమ్మా దేవుడే సాక్ష్యం ఇట్లా అన్నిటికి.
హ్మ్.
లేదండి నేను ఇలాగా మామూలుగా చూస్తున్నాను, నేను యూట్యూబ్లో గట్రా చూస్తున్నాను, ఇలా అన్ని ప్రశ్నిస్తున్నారు. నేను అన్నానండి,
హ్మ్.
సైతాన్ని ప్రేరేపిస్తున్నారమ్మా, నీకు అన్నీ తెలుసలేదు అంటున్నాడు.
<chuckles> ఓ పని చేయి తమ్ముడు, వాడి నెంబర్ ఉందా నీ దగ్గర?
ఉందండి.
ఒకసారి నాకు చెప్పు. పెన్నేమో.
ఒకసారి కలుపుతారా ఒకసారి?
లేదు లేదు. ఇప్పుడు నువ్వు కలిపావు అనుకో, నా కొడుకు పారిపోతాడు. ఒకసారి నేను
లేదండి నేను
ఓకే.
సార్
కలుపు కలుపు కలుపు. నెంబర్ అయితే ఇవ్వు ఫస్ట్, వాడికి కలుపు.
కాదు సార్, నేను కలపకూడదు సార్, అది నా పేరు తెలియకూడదు మళ్ళీ.
సరే, నాకు పని చేయమ్మా, నువ్వు వాడి నెంబర్ ఇవ్వు, నీ పేరు అస్సలు ఎప్పుడు రాదు.
అదే సార్, మళ్ళీ నా పేరు రాకూడదు అంతే.
అయితే ఒకటి, నువ్వు కలిపిన తర్వాత మాట్లాడతాము, మాట్లాడి మేము యూట్యూబ్లో పెడతాము, దాన్ని షేర్ చేయి.
సార్. Sir, sir okay sir.
వాడిని ముప్పు తిప్పలు పెట్టి నాకు బైబుల్ రాదు మొర్రో అని చెప్పి పెట్టేసి నా కొడుకాడు ఏడవాలి. ఈ విధంగా చేస్తాం. అయితే మీరెంత ఏం చేయాలంటే తమ్ముడు, ఇలాంటి దగులుబాజీ పాస్టర్లు ఎవరున్నారో వాళ్ళందరి నెంబర్లు సేవ్ చేసుకోండి.
అదే
మీరంతా దాన్ని చేసుకున్న తర్వాత మాకు చెప్పండి.
సార్
ఓకేనా?
అవునండి, ఇప్పుడు నుంచే నాకు అర్థమైంది సార్. నువ్వు ఒక 2 నెలలు బట్టి నేను చూస్తున్నాను కదా, నాకు అర్థమైంది సార్.
నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు వాడిది.
సార్ మీకు మీ నెంబర్ చెప్పండి సార్, ఒకసారి వాట్సాప్ పెట్టేస్తాను నేను.
ఆహా! కాదులే. నా నా ఇప్పుడు ఇది రికార్డ్ అవుతుంది.
సార్.
వాడి నెంబర్ ఒకసారి చెప్పు. ఏం కాదు, ఒకసారి చెప్పు. నెంబర్ చెప్పు.
రికార్డ్ అయితే వదిలేదు సార్, నేను తర్వాత చెప్తాను.
అలా కాదు. ఇదేం పెట్టంలే తమ్ముడు. నీ నెంబర్ కూడా చెప్పకు.
సార్.
నీ నెంబర్ కూడా చెప్పకు. ఆ గోపి అన్న గారి దగ్గర సేవ్ అవుద్ది. అది మేము తీసుకుంటాం. నువ్వు ఒకసారి ఆ నెంబర్ చెప్పు.
ఒక్క నిమిషం. ఒక్క నిమిషం సార్, ఆయనే చేస్తున్నారు.
లేదు లేదు. ఓకే. కలుపుతావా? వద్దు, నీకేమైనా ఇబ్బంది అయితే కలిపితే. హలో తమ్ముడు. హలో హలో
చెప్పండి రాజుగారు.
అన్నా అన్నా మన కుర్రోడు నెంబరు ఒకసారి చెప్పన్నా. చాలా దుర్మార్గుడు ఆడు పాస్టరు.
కలుపుతున్నాడు, ఉండి లైన్ లో ఉండండి, కలుపుతున్నాడు.
పట్రాపో, ఎందుకు చాలా లేట్ అయింది.
రాజుగారు వాడు కట్ అయిపోయాడండి. శ్రీనివాస్ గారు
కుర్రోడు కట్టాడా?
మళ్ళీ కలుపుతా ఉండండి.
ఓ పని చేయన్నా, నేను ఇది రికార్డ్ బంద్ చేస్తాను. రికార్డ్ బంద్ చేస్తాను. అతని నెంబర్ చెప్పు.
నెంబర్లు ఏమన్నా మీకు?